Praise the lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మంచి సమయంలో మొదటి పస్కా పండుగ గురించి తెలుసుకుందాం. నిర్గమకాండము 12వ అధ్యాయము మొదటి వచనం నుండి 14వ వచనం వరకు చూద్దాం. ఈజిప్టు ప్రజల మీదికి చివరి తెగులు వచ్చినప్పుడు ప్రతి కుటుంబంలో పెద్ద కుమారుడు చనిపోయాడు. అయితే ఆ తెగులు ఇజ్రాయేల్ ప్రజల కుటుంబాలకి సోకకుండా దాటిపోయింది. ఆ సంఘటన పస్కా అని పేరు వచ్చింది. ఇప్పటికీ ఇజ్రాయేలు సంతతి వారు ప్రతి సంవత్సరము పస్కా పండుగ జరుపుకుంటారు. ఈ విధంగా దేవుడు వారి పూర్వీకులు చేసిన దాన్ని ఇజ్రాయేలులు జ్ఞాపకం చేసుకుంటారు. ఇది జరిగిన చాలా సంవత్సరాల తర్వాత యేసు ప్రభువు తన చివరి రాత్రి భోజనంగా శిష్యులతో కలిసి పస్కా పండుగ ఆచరించాడు. ఈజిప్టు దేశంలో మోషే అహరోనులతో దేవుడు ఇలా మాట్లాడాడు. మీకు ఈ నెల సంవత్సరంలో మొదటి నెలగా ఉంటుంది. ఇజ్రాయేలు ప్రజలందరికీ నా మాటగా చెప్పండి. ఈ నెల 5వ రోజు ప్రతి మనిషి తన కుటుంబ సభ్యులు తినటానికి ఒక గొర్రె పిల్లను కానీ ఒక మేక పిల్లను కానీ ఎంచుకోవాలి. చాలా చిన్న కుటుంబం అయితే మరో కుటుంబంతో కలిసి పంచుకోవాలి. బాగా లేత వయసులో ఉండి ఆరోగ్యంగా ఉన్న మగ జంతువును మాత్రమే ఎంచుకోవాలి. 14వ రోజు సాయంత్రం ఇజ్రాయేలు ప్రజలంతా ఎంచుకున్న జంతువులన్నిటినీ వధించాలి. కొంత రక్తాన్ని తీసుకుని తలుపు కమ్మెల మీద, అడ్డ కమ్మెల మీద ఆ రక్తాన్ని పూయాలి. ఆ రాత్రి మీరు వేపుడు చేసిన మాంసాన్ని చేదు ఆకులతో పులియని పిండితో చేసిన రొట్టెలను కలిపి తినాలి. అయితే పచ్చి మాంసం కానీ ఉడకబెట్టిన మాంసం కానీ మీరు తినకూడదు. వేపుడు చేసిన మాంసం మాత్రమే తినాలి. ఏది మిగలకూడదు. ఏదైనా మిగిలితే దాన్ని కాల్చేయాలి. మీరు తొందరగా తినాలి. మీరు ప్రయాణానికి సిద్ధపడినట్లు బట్టలు వేసుకొని, కాళ్ళకు చెప్పులు తొడుక్కొని, చేతి కర్రలు పట్టుకొని ఉండాలి. నేను మీ ప్రభువును. నన్ను స్తుతించటానికి మీరు ఈ పస్కా పండుగ ఆచరించాలి. ఆ రాత్రి నేను ఈజిప్ట్ దేశమంతా సంచరిస్తాను. మనుషులు, జంతువులు, తొలిచూలు మగ సంతానాన్ని నేను చనిపోయేలా చేస్తాను. ఈజిప్టు దేవతలందరినీ శిక్షిస్తాను. నేను ప్రభువును. మీ ఇంటి గుమ్మాల మీద ఉన్న రక్తమే మీరు నివసిస్తున్న ఇల్లు అనుకోవటానికి గుర్తు. తలుపు గుమ్మాల మీద పూసిన రక్తాన్ని నేను చూసి మిమ్మల్ని వదిలేస్తాను. ఈజిప్టు ప్రజల్ని శిక్షించినప్పుడు నేను మీకు ఎలాంటి హాని చేయను. ఈ రోజున మీరు ముందుగా పండగ ఆచరించాలి. మీ ప్రభువైన నేను మీకోసం ఏం చేశానో ఈ పండగ జ్ఞాపకం చేస్తుంది అని సెలవిచ్చాడు. ఆ దినము నుండి ఇప్పుడు వరకు కూడా మరి పస్కా పండగను ఆచరిస్తూ ఉన్నారు. చూశారు కదా. మరొక వీడియోలో మనము ఇజ్రాయేలీలు ఈజిప్టును వదిలివేశారు. ఎలా వదిలివేశారు అనే విషయాల గురించి చర్చించుకుందాం. అప్పుడు వరకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.